వదినకిస్తుంది. ఇస్తే కొంచెం గంధం అంటుతుంది. మరి బతుకమ్మల్లో అందరం అన్ని పెట్టుకుంటాం కదా, పసుపు అంటుతుంది, కుంకుమ అంటుతుంది. అవన్నీ చూసి ఆ వదిన ఏం చేస్తుంది, కోపం వచ్చి తల గుడ్డ కట్టుకొని పడుకుంటుంది. ఇంతలో మొగుడు వస్తాడు. ఏమైందే నీకు అని అడుగుతాడు. అడిగితే మీ చెల్లెలకి నేను నావన్నీ వస్తువులు ఇచ్చేటప్పుడే చెప్పాను, చింతాకంత చినిగినా తాటంత నలిగినా ఊరుకోనని, అన్ని పాడు చేసుకొచ్చింది నా నగలన్నీ అని చెప్పి, మీ చెల్లెలు రక్తం కళ్ళజూడందే నాకు నిద్ర పట్టదు అని చెప్తుంది. పాపం అన్న కదా ఏం చేస్తాడు, ఏం చేయలేక అమ్మాయిని తీసుకొని ఆ అమ్మాయికి అబద్ధం చెప్పి, నిన్ను పండగ అయిపోయింది కదమ్మా, నిన్ను మీ అత్తగారింట్లో దింపేసి వస్తాను అని చెప్పి తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి అడవికి వెళ్ళి అడవిలో వదిలేసి కాకి రక్తం తెచ్చి భార్యకిస్తాడు. ఈవిడేం చేస్తుంది, ఈ కట్లా కట్లా కలవారి కోడలు కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లావారి బావికి నీళ్ళకెళ్తుంది. అక్కడ అమ్మలక్కలు అందరూ చూసి, అబ్బో కలవారి కోడలు కాకి రక్తం పెట్టుకొచ్చిందే అంటారు. మళ్ళీ ఇంటికి వచ్చి మొగుడితో గొడవ పెట్టుకుంటుంది. అమ్మో లాభం లేదని చెప్పి మళ్ళీ వెళ్తాడు. పాపం అన్న కదా, చంపలేక చెల్లెల్ని రకరకాలుగా తీసుకొస్తాడు. ఏ తెచ్చినా అందరు గుర్తుపట్టి గొడవ చేస్తారు. ఇక లాభం లేదని చెప్పి పాపం మళ్ళీ వెళ్ళి ఎక్కడుందో చెల్లెల దగ్గరికి ఆవిడికి అన్నం పెట్టి ఒళ్ళో పడుకోబెట్టుకొని కష్టంగా అమ్మాయిని చంపేస్తాడు. చంపేసి ఆ రక్తం పెట్టి తీసుకొస్తాడు. తీసుకొస్తే ఆవిడ ఆ రక్తాన్ని బొట్టు పెట్టుకొని మళ్ళీ కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వారి బావికి వెళ్తుంది. అందరూ కలవారి కోడలు మనిషి రక్తం పెట్టుకొచ్చిందే అంటారు. ఓహో, అప్పుడు ఇంకా సాటిస్ఫై అయిపోతుంది. ఇంతలో కాశీ నుంచి వచ్చిన ఆ తల్లిదండ్రులు వస్తూ ఉంటే ఆ అడవిలో ఆవిడ చనిపోయిన ప్లేసు పెద్ద బావి, ఆ బావి చుట్టూత పూల మొక్కలు అట్లా అవుతుంది. ఆ తల్లిదండ్రులు ఏమనుకుంటారు, మన అమ్మాయి పండక్కి వచ్చి ఉంటుంది, దానికి పూలంటే ఇష్టం కదా కోద్దామని చెప్పి వెళ్తారు. వెళ్తే ముట్టకు ముట్టకు నా తల్లి, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చేపట్టి దోషకారి అన్నయ్య వచ్చి తెగ నరికిపోయాడు అని చెప్తాయి. ఇదేంటి మాట్లాడుతున్నాయి అనుకొని అన్నదమ్ముళ్ళని వదినలని అందరినీ పిలిపిస్తారు. పిలిపించి ఎవరు టచ్ చేసినా అదే అంటాయి. లాస్ట్ వదిన టచ్ చేయంగానే నువ్వు పాపకారి వదినవి, దోషకారి అన్నయ్య వచ్చి నన్ను తెగదంపిపోయాడు అంటే అప్పుడు ఏం జరిగింది అని చెప్పి ఆఖరి అన్నని వదినని అడుగుతారు. అడిగితే జరిగిన స్టోరీ అంతా చెప్తారు. చెప్తే అప్పుడు ఆ తల్లిదండ్రులు, మేము ఎంతో తపస్సు చేసి ఆడపిల్ల కావాలని, ఏడుగురు తర్వాత ఆడపిల్లని కావాలి అని భగవంతుడికి ఏడుగురు మగపిల్లల తర్వాత ఆడపిల్లని ఎన్నో పూజలు చేసి కన్నాం కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా బతకం అని చెప్తే అని పాపం వాళ్ళు ప్రాణత్యాగం చేయకపోతే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యి, మీరు చనిపోవాల్సిన అవసరం లేదు, మీ అమ్మాయి ఎంతో భక్తితో 9 రోజులు కూడా చక్కగా బతుకమ్మని పూలను పేర్చుకొని గౌరమ్మను పెట్టుకొని నా ఆట ఆడింది కాబట్టి మేము ఆవిడ్ని బతికిచ్చి బతుకమ్మ అని పేరు పెడతాము. ఏ ఆడపడుచులైతే ఈ 9 రోజులు ఇలా బతుకమ్మని పేర్చుకొని ఆటపాట ఆడి ఆవిడ కథని ఆ ప్లేస్లో చెప్పుకుంటారో వాళ్ళకి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇస్తాము అని.